Hello hi, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈరోజు వీడియోలోకి వెళ్తే ఇంట్లోనే మనం చక్కగా ధనియాల పొడిని ఎలా చేసుకోవాలో, దాని తయారీ విధానం ఏంటో నేను చూపిస్తానండి. వీడియోని ఎక్కడ మిస్ అవ్వకుండా క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. ముందుగా ధనియాలను తీసుకొని కడాయి పెట్టేసుకొని దోరగా వేయించేసుకుందాం అనమాట. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని దోరగా వేయించుకోవాలి, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి చక్కగా నీట్గా ధనియాలని దోరగా వేయించుకుందాము. ఇప్పుడుండే కాలంలో బయట దొరికే ప్యాకెట్స్లో దొరికే పౌడర్స్ని వాడితే రకరకాలైనటువంటి జబ్బులు వస్తున్నాయన్నమాట. సో మనం ఇంట్లోనే న్యాచురల్గా హోమ్ మేడ్ powder చేసుకొని వాడుకోవడం చాలా మంచిదండి. సో బయట దేశాల్లో అయితే ఇటువంటి పౌడర్స్ని, బయట దొరికే ప్యాకెట్స్ని కొన్ని దేశాలు అయితే బ్యాన్ చేశారనమాట. సో చక్కగా మనం ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనం ఇంట్లోనే చక్కగా ఇలాగా powder చేసుకొని వాడుకుంటే వంటల్లోకి ఆరోగ్యంగా ఉంటామన్నమాట. సో ఈ విధంగా ధనియాలు అనేది ఫ్రై అయిపోయిన తర్వాత మనము మిరియాలను కూడా కొద్దిగా తీసుకొని దోరగా వేయించుకుందామండి. మరి మాడిపోకూడదు, జస్ట్ అలా వేడయ్యితోనే తీసేయాలన్నమాట. తర్వాత జీలకర్రను కూడా తీసుకోవాలి. జీలకర్రను కూడా వేసేసుకొని చక్కగా దోరగా వేయించేసుకుందాము. అన్నీ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టారంటే మాడిపోతుంది, అప్పుడు స్మెల్ టేస్ట్ అన్నీ మారిపోతాయి అన్నమాట. తర్వాత మనము బియ్యం కూడా వేసుకొని దోరగా వేయించేసుకుందాం. అలా వేడి అవ్వాలండి, జస్ట్ అలా వేడి అవ్వాలంతే. అలా వేడి అవ్వగానే తీసేసుకోవాలి. మళ్ళీ కలర్ పోయేటట్లు మార్చుకోకూడదు అనమాట. కొద్దిసేపు అలా ఆ బియ్యం అలా హీట్ అవ్వగానే మనం తీసి పక్కన పెట్టేసి చల్లారబెట్టేసుకుందామండి. చాలా మంచి ఫ్లేవర్ వాసన వస్తుందన్నమాట. అన్నీ ఇన్ని రకాలు వేసుకొని powder చేసుకుంటే. తర్వాత ఎండు కరివేపాకు పొడిని కూడా వేసుకోవాలి. అంటే మనం కరివేపాకును కూడా తీసుకొని ఇలా డ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు అండి, పచ్చిది కాదు. అంటే ఇది కూడా ఎలా చేయాలంటే కరివేపాకును తెచ్చిన తర్వాత వాటర్లో బాగా కడిగేసి ఎండలో ఆరబెట్టేసుకుంటే ఇలాగా డ్రై అయిపోతుంది అనమాట. ఆ కరివేపాకును కూడా తీసుకొని వేసుకొని డ్రై చేసుకోవాలి. ఈ విధంగా దోరగా వేయించుకున్న వాటన్నిటిని మనము చల్లారబెట్టేసుకుందామండి. ఈ విధంగా చూపిస్తున్నట్టు వీడియోలో అన్నీ కలిపేసి చక్కగా చల్లారబెట్టేసుకొని మిక్సీలో powder పట్టేసుకోవడమేనండి.
ఏ కర్రీ లేకైనా వాడుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. పప్పు, చారు, మసాలా కర్రీస్ అన్నిటిలోకి వాడుకోవచ్చు. చాలా మంచి వాసన అనేది వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటే powder అయిపోతుంది అనమాట. ఈ పౌడర్ని మనం నిల్వ పెట్టేసుకొని వాడుకోవడమేనండి. హోమ్ మేడ్ ధనియాల పొడి రెడీ అనమాట. ఇది చల్లార పెట్టేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మనం పెట్టేసుకున్నామంటే ఒక నెల పాటు మనకి ఈ విధంగా మనకి powder అనేది రెడీ అయిపోతుంది అనమాట. మంచి టేస్ట్ వస్తుంది అనమాట. కర్రీస్ కూడా మంచి ఫ్లేవర్ వాసన వస్తాయి, మంచి టేస్ట్ వస్తాయి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ హోమ్ మేడ్ ధనియాల పొడిని ఎలా చేసుకోవాలో చూపించాను కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాల్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అంతేనండి, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు టేక్ కేర్, బాయ్.